హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. చాలామంది ఈ మధ్య కాలంలో ఓవర్ వెయిట్తో బాధపడుతున్నారు కదా, దానికోసం ఒక మంచి చిట్కాతో మేము ముందుకు వచ్చాను. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని అందులో 1 కప్పు వరకు సోంపు తీసుకోవాలి.
ముందు చూసేద్దాం.
ఈ సోంపుని మంట సిమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ సోంపులో vitamin C, magnesium, calcium, potassium, selenium, zinc వంటి పోషకాలు చాలా ఉంటాయి. ఈ సోంపు తీసుకోవడం వలన మనకు జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అలాగే అజీర్తి వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇది మెయిన్గా ఏంటంటే బరువు తగ్గడంలో చాలా సహాయపడుతుంది. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మనం ఈ సోంపు 1 కప్పు వరకు తీసుకున్నాము. మంట సిమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ సోంపు వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చిందంటే మన సోంపు వేగిపోయినట్టే. దాన్ని తీసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ కలర్ వచ్చిందంటే మనకు సోంపు పర్ఫెక్ట్గా వేగినట్టే. మనం సోంపును ఒక 1 కప్పు వరకు తీసుకున్నాం కదా, 1 కప్పుకు కొంచెం తక్కువగా జీలకర్రను తీసుకోవాలి. మనకు సోంపు వేగడానికి చాలా టైం పడుతుంది, కానీ జీలకర్ర అలా కాదు, తొందరగా వేగిపోతుంది. ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది జీలకర్రని. ఈ జీలకర్రలో మనకి ఐరన్, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, అలాగే ఫాస్ఫరస్, సెలీనియం, కాపర్ మరియు vitamin A, C, E, K, B1, B2, B3, B5, B6 వంటి పోషకాలు చాలా ఉంటాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. మెయిన్గా చెడు కొలెస్ట్రాల్ అండ్ బరువును తగ్గించడంలో చాలా ఉపయోగపడుతుంది జీలకర్ర. ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీస్కి ఒక 2 స్పూన్స్ వరకు వాము తీసుకోవాలి. దీన్ని ఫ్రై చేయడానికి ఇంకా చాలా తక్కువ టైం పడుతుంది. సో ఈ వాములో సోడియం, భాస్వరం, పొటాషియం, కాల్షియం మరియు కార్బోహైడ్రేట్లు చాలా ఉంటాయి. ఫైబర్ కూడా ఉంటుంది. ఈ వాము తీసుకోవడం వలన మనకు ఆహారం తొందరగా జీర్ణమవుతుంది. గ్యాస్, అసిడిటీ, జలుబు, దగ్గు, తలనొప్పి లాంటి వాటిని తగ్గిస్తుంది. ఈ మూడింటిని మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, ఈ మూడింటిని ఒక బౌల్లో వేసేసుకొని మంచిగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నారా అయితే వెళ్ళి జల్దీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది.
మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని రోజు ఉదయం ఒక స్పూన్ తినాలి. లేదు తినలేము అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ పౌడర్ కలుపుకొని తాగొచ్చు. ఇది తాగిన వెంటనే ఒక్క రోజులో 2 రోజుల్లో రిజల్ట్ అయితే రాదు.
సో
ఒక 1 మంత్ కంటిన్యూ చేస్తే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. రిజల్ట్ అయితే మీకు పక్కా వస్తుంది. weight loss అయితే తప్పకుండా అవుతుంది. సో లేట్ చేయకుండా వెంటనే ట్రై చేసేయండి.
అవుతారు.